హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి మా వీడియోలో ఏమేమి చేస్తున్నానంటే స్పెషల్ వచ్చేసి రాతి మాంసం. మీరు తమిళంలో చూసే ఉంటారు, ఏంటా అనుకుంటున్నారా అంటే ఈ వీడియోలోకి వెళ్ళిపోతే మీకు రాతి మాంసం అంటే ఏంటో అర్థమైపోద్ది, ఓకేనా? ఇవాళ వచ్చేసి రాతి మాంసం ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నా మా వారి కోసం. గుడ్లు అయితే ఉడకబెట్టి ఫ్రై చేసి రాతి మాంసం అయితే చేయాలి. ఇప్పుడైతే రైస్ ఒక పక్క అవుతుంది. మీ స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ముందుగా మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే కడాయి పెట్టేశాను. రాతి మాంసం కోసం స్టార్ట్ చేద్దాం. స్టవ్ ముట్టించేసా. ఇప్పుడు వచ్చేసి దీనికోసం కావాల్సినవన్నీ రెడీ చేసి పెట్టాను. వన్ బై వన్ అయితే వేసేద్దాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టేశాను. కొద్దిగా వాటర్ ఉన్నాయి, అవి ఇంకిపోవాలి. అవి ఇంకిపోయే లోపు మనమైతే ఆయిల్ వేసేద్దాం ఇందులో, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఆయిల్. మేము ఎట్లా వాడేది శనగ నూనె కాబట్టి ఇదిగోండి, ఫస్ట్ అయితే శనగ నూనె. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఈ రాతి మాంసంలో బాగుంటుంది. రాతి మాంసానికి ఆయిల్ అయితే వేసాను. ఇదిగోండి మెంతులు కొద్దిగా ఒక చిటికెడు మెంతులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు మళ్ళీ వేసేద్దాం. కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టాను. ఇదిగోండి మూడు అయితే వేసాను. ఇందులోనే ఎండుమిర్చి వేస్తున్నా. ఇదిగోండి ఎండుమిర్చి. ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే తీసేద్దాము. ఎండుమిర్చి ఎక్కువ మాడకూడదు. ఇవన్నీ తీసేసి ఇందులోనే టమాటాలు అయితే వేస్తున్నా. ఇదిగోండి టమాటాలోనే ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి వేద్దాము. టమాటా ఒక ఉల్లిపాయ కట్ చేయడం మర్చిపోయాను నేను. ఇప్పుడైతే కట్ చేస్తున్నా. బాగా పొడవుగా కట్ చేసుకుంటే సరిపోద్ది. చింతపండు నానబెట్టేసాను. చాలు. ఉల్లిపాయ అయితే వేసేసాను. ఇవి బాగా మగ్గాలి. ఒక రైస్ అయితే రెడీ అవుతుంది. ఇదిగోండి చింతపండు నానబెట్టేసాను. ఒక పక్క కొత్తిమీర లాస్ట్లో వేయటానికి కొత్తిమీర. ఇదిగోండి కొత్తిమీర, వాష్ చేసి పెట్టేశాను బాగా. ఈ సన్న మంట మీద టమాటాలు బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు మీకు అర్థమవుతుందా ఏంటా ఇది అని? రాతి మాంసం అంటే పచ్చడి, పచ్చడికి రాతి మాంసం అంటారు పల్లెటూర్లలో అంటుంటే నేను విని మీకు కూడా తెలుసో లేదో తెలుసుకుందామని చెప్పేసి ఇదైతే ఇలా రోటి పచ్చడికి రాతి మాంసం అని చెప్తారంట. మీ ఇంట్లో ఏం కర్రీ అంటే రాతి మాంసం అంటారు రోటి పచ్చడికి పల్లెటూర్లలో. వేరే వాళ్ళు అనుకుంటుంటే విన్నాను నేను, దాని గురించి మీకు కూడా తెలుసో లేదో అని చెప్తున్నా. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? టమాటాలు బాగా మగ్గనిద్దాం. గుడ్డు ఫ్రైకి అయితే ఇదిగోండి గుడ్లు ఉడకబెట్టేసుకుందాము. నేను ఒక 6 గుడ్లు తీసుకొని అయితే ఫ్రై కోసం ఉడకబెడుతున్నా. ఇవి ఆల్మోస్ట్ మగ్గాయి టమాటాలు, ఇంకొద్దిగా మగ్గితే పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇప్పుడు చింతపండు కూడా ఇందులోనే వేసేద్దాము. ఇదిగోండి చింతపండు కడిగేసి కొద్దిసేపు నానబెట్టేశాను. ఇందులోనే చింతపండు వేసాను టమాటాల్లోనే. ఈ సన్న మంట మీద మగ్గనిచ్చేద్దాం. మగ్గనిచ్చాకైతే రోటి కాడికి వెళ్ళి రోట్లో అయితే చేస్తున్నా ఇవాళ, మిక్సీలో వేయట్లేదు. ఓకేనండి, అన్నీ ఫ్రై చేసేసాను. ఇదిగోండి నా ఆయుధం అయితే తీసుకొని రోల్ దగ్గరకు అయితే వచ్చేసాను. ఇప్పుడైతే దంచుదాం. చేతికైతే పని పెట్టాలి ఇవాళ ఈ పచ్చడి కోసమై, అదే రాతి మాంసం కోసమై. ఇదిగోండి అన్నీ ఫ్రై చేశాను కదా. ఇప్పుడైతే రోట్లో వేసి కొద్దిగా ఉప్పు వేసి దంచేద్దాం. ఇలాగా మిక్సీలో కన్నా ఇలా దంచుకుంటే ఏదైనా టేస్ట్ బాగుంటుంది. అయితే దంచడానికి ఓపిక ఉండాలి. ఇదిగోండి ఉప్పు అయితే వేస్తున్నా కొద్దిగా. ఇప్పుడైతే దంచేద్దాం. ఇది ఎగరకుండా దంచాలి పైకి మిరగాయ, ఓకేనా? ఇదిగోండి చూసేయండి మీరు కూడా ఎలా దంచుతున్నాను. ఇవి బాగా మెత్తగయ్యాక టమాటాలు అయితే వేద్దాము. రాతి మాంసం అంటే రోటి పచ్చడి అంట. నేను పల్లెటూరు వాళ్ళు చెప్పుకుంటుంటే విన్నాను, అసలు ఏంటా అనుకున్నా ఫస్ట్లో అయితే, ఏంటి అని అడిగితే అప్పుడు చెప్పారు పచ్చడికి అట్లా అంటాము అని. బాగా దంచుకోవాలి. ఇదిగోండి మిర్చి అయితే మెత్తగా అయిపోయినాయి. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు అన్నీ మెత్తగా అయిపోయాయి. ఇప్పుడైతే టమాటాలు మగ్గాయి కదా, టమాటాలు, చింతపండు, ఉల్లిపాయ ముక్క పెట్టాను, ఇవైతే వేసేస్తున్నా. ఇప్పుడు చిన్నగా దంచుకోవాలి. ఇదైతే హడావుడిగా దంచితే కళ్ళల్లో అయితే పడిపోద్ది. అసలే ఈ రోట్లో పచ్చడి దంచడం నాకు పెద్దగా అలవాట్లేదు ఎక్కువ, ఎప్పుడు మిక్సీలో వేస్తుంటా. ఇవాళ అయితే ఎందుకో ఈ రాతి మాసం అని చెప్పా కదా, అందుకనేసి రోట్లో అయితే చేద్దాం అనుకొని చేస్తున్నా ఇవాళ. అయితే దీంట్లో చేస్తే ఆ టేస్టే వేరు రోట్లో. ఈ రోల్ ఏమో చిన్నగా ఉంది, అందుకే ఎంత పక్కకి వెళ్ళిపోతుంది.
చిన్నగా ఇలాగైతే దంచుకున్నాం బాగా. ఇదిగోండి, మెత్తగా అయితే కాలేదు, బరకగానే ఉంది. అయితే ఇంకా ఆపేస్తున్నా, మరీ మెత్తగా చేస్తే బాగోదు ఏదైనా. ఇదిగోండి, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొత్తిమీర కడిగి పెట్టుకున్నా, కట్ చేసేసి ఇప్పుడైతే వేసి కచ్చపచ్చగా దంచేద్దాం. ఇందులోనే ఉప్పు కూడా తక్కువ ఉంది, ఉప్పు కూడా కొద్దిగా వేసేద్దాం. ఇప్పుడే వేసేసి ఇంకా కలుపుకొని పచ్చడి అయితే తీసేయటమే. రాతి మాంసం రెడీ అయినట్టే. ఇప్పుడు గుడ్లు అయితే ఫ్రై చేసేద్దాం, ఓకేనా? ఇదిగోండి, రాతి మాంసం అయితే దంచేసాను, రెడీ అయిపోయింది. ఇదైతే సైడ్ పెట్టేసి ఇప్పుడైతే గుడ్లు కూడా ఉడికిపోయాయి. ఇదిగోండి, గుడ్లు ఉడికేసాయి, ఒలిచి పెట్టేశాను. ఇదిగోండి, ప్యాన్ పెట్టి ఆయిల్ వేస్తున్నా గుడ్డు ఫ్రై కోసం. ఇది ఉల్లిపాయలు ఉడకాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసాను. ఇదిగోండి, గుడ్లు అయితే ఒలిచేసాను. గుడ్లు కట్ చేయను నేను, ఘాట్లు పెడతా ఇలాగా. గుడ్లు కట్ చేసే కంటే ఇట్లా ఘాట్లు పెడితే చాలు. కట్ చేస్తే గుడ్డు గట్టిగా అయిపోద్ది ఫ్రై అయ్యేలోపు. అందుకనేసి ఊరక ఇలా స్ట్రైట్గా ఇలా ఊరక కొద్దిగా రెండు ఘాట్లు పెట్టేస్తే చాలు గుడ్లు అయితే. ఇదిగోండి, ఉల్లిపాయలు కట్ చేసేసాను, రెండు ఉల్లిపాయలు ఇప్పుడైతే వేసేస్తున్నా ఆయిల్లో. ఇప్పుడైతే దీంట్లో ఉప్పు పసుపు వేసేద్దాం. తొందరగా ఉల్లిపాయలు మగ్గాలంటే ఏం చేయాలి, ఉప్పు పసుపు అయితే వేసేయాలి. అందుకనేసి ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసేద్దాం. చాలు ఉప్పు, కొద్దిగా అయితే పసుపు వేద్దాం. ఉప్పు అయితే వేసాను కదా, పసుపు అయితే వేసేద్దాం, సరిపడా పసుపు. ఇప్పుడైతే బాగా మగ్గాలి. ఇదిగోండి, రైస్ అయితే రెడీ అయిపోయింది అప్పుడే. ఇవి సన్న మంట మీద బాగా ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యాకైతే గుడ్లు వేసేద్దాం. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి చూడండి, ఇలా ఫ్రై అవ్వాలి. తర్వాత వచ్చేసి గుడ్లు వేసేయాలి అన్నమాట. గుడ్లు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఒక 5 మినిట్స్ ఉంటే చాలు. ఈ ఉల్లిపాయలంతా గుడ్లకు అయితే పట్టేసిద్ది. సిమ్లో పెట్టేసి కొద్దిసేపు ఫ్రై అవ్వని. ఇదిగోండి, గుడ్లు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే దీనికి సరిపడా కారం, కొద్దిగా ధనియాల పొడి వేసేసా. సిమ్లో పెట్టి కొద్దిసేపు కదిలిచ్చేస్తే గుడ్డు ఫ్రై రెడీ అయినట్టే. గుడ్డు ఫ్రై, వేడివేడి రైస్, రాతి మాంసం మొత్తం రెడీ అయిపోయాయి.
ఉప్పు అయితే చూడలేదు నేను, ఉప్పు అయితే చూద్దాం కొద్దిగా. ఉప్పు కూడా సరిపోయింది. స్టవ్ అయితే కట్టేస్తున్నా. ఓకేనండి, మా వంట అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? గుడ్డు ఫ్రై, రాతి మాంసం గుడ్డు ఫ్రై వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. మా ఛానల్ని ముందుగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా చూడండి, వీడియో మీకే అర్థమవుతుంది. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే రైస్ అయితే టేస్ట్ చేసి చూద్దాం, మీకు కూడా చెప్తాను ఎలా ఉందో. కొద్దిగా నేనైతే తర్వాత తింటా, ఇవాళ ఫ్రైడే నమాజ్ అయితే చదువుకొని అప్పుడు తింటాను మా వారు వచ్చాక. కొద్దిగా ఒక ముద్ద ఈ పచ్చడితో కాబట్టి. ఇదిగోండి నెయ్యి, ఇది నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి. మనం ఎంత నెయ్యి కొన్నా మనం ఇంట్లో చేసిన నెయ్యిలాగా అస్సలు ఉండదు. ఇప్పుడైతే రాతి మాంసం అయితే వేసేసుకుందాం కొద్దిగా. రాతి మాంసము, గుడ్డు ఫ్రై, గుడ్డు కొద్దిగా అయితే వేసుకొని తిందాం. వేడి వేడిగా ఉంది, కాలిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే టేస్ట్ చేసి మీకు కూడా చెప్తాను, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నెయ్యి వేసుకోకుండా అయినా తినొచ్చు, కారం తినలేని వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, అదో టేస్ట్ ఉంటుంది. సూపర్ కుదిరిందండి అసలు. అందులో రోట్లో చేశాను కాబట్టి ఇంకా టేస్ట్ పెరిగింది. గుడ్డు కూడా దీంట్లో నంజుకొని తింటే ఎలా ఉంటుందో. ఇదిగోండి గుడ్డు కూడా. అసలు చికెన్, మటన్, బిర్యానీలు ఏం చేసినా దీని ముందు బలాదురే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.